జీరో జీరో ఎయిట్ వాడినా. వాడిన తర్వాత మొక్క గ్రీనిష్ కావడము, కొంచెం డెవలప్మెంట్ వచ్చింది. వాడిన తర్వాత ఏదో నాకు కంపెనీ మీద అప్పుడు కొంచెం నమ్మకం కలిగింది. పైకి అయ్యే వాడిన తర్వాత మళ్ళీ ఈ గుర్లు స్టెమ్ రావడము, మళ్ళీ అంత పూతలు ఫ్లవరింగ్ అంత రావడము అంతా జరిగింది.
నమస్తే సార్.
నమస్తే అండి,
సార్ మీ పేరు సార్?
నా పేరు ప్రదీప్ కుమార్ అండి. బండికిందపల్లి మాది, కోటవారిపల్లి పంచాయతీ, మదనపల్లి మండలం.
ఓకే సార్,
మొత్తము నేను త్రీ ఎకర్స్ నాటుతాను.
త్రీ ఏకర్స్ నాటుతున్నారు.
Three acres
so ఎప్పుడు ఇది ప్లాంటేషన్ రేపు అవుతుంది సార్?
రేపు అంటే ఇరవై నాలుగో తారీఖు.
ప్రివైజ్గా మీరు వచ్చేసి బయోఫ్యాక్టర్ వారి జీవన ఎరువులు ప్లస్ డ్రిప్ లిక్విడ్స్ వాడారు కదా, వాటిల్లో మీరు వాడిన లిక్విడ్స్లో ఫ్లోవిన్ సిరీస్ వాడారు.
నేను స్టార్టింగ్ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత zero eight zero eight zero eight one వాడిన తర్వాత, అంతకుముందు ఆ ఎండలకి ఏంటంటే మొక్క డెవలప్మెంట్ లేదు సరిగ్గా.
Okay sir.
అది వాడిన తర్వాత ఏదో ఒక ఫ్రెండ్ సజెషన్ ఇస్తే బాగుంది చూడండి అంటే జీరో ఎయిట్ జీరో ఎయిట్ వాడినా.
ఓకే
వాడిన తర్వాత నాకు పర్వాలేదు, బాగా వచ్చింది. అంటే కొంచెం మొక్క గ్రీనిష్ కావడము, కొంచెం డెవలప్మెంట్ వచ్చింది కాబట్టి ఇంకా అది వాడిన తర్వాత ఏదో నాకు కంపెనీ మీద అప్పుడు కొంచెం నమ్మకం కలిగింది.
ఓకే
మామూలుగా వేరే వేరే అంత కంపెనీలంతా వచ్చి రికమెండ్ చేసేవాళ్ళు నాకు, నేను వేటిని నమ్మేవాడిని కాదు.
ఓకే
కాకపోతే ఇంకా సరే అని ఒకసారి చూసినా నాకు నమ్మకం వచ్చింది. తర్వాత అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఒక క్రాప్ తీసేసిన తర్వాత మళ్ళీ ఏదో ఇచ్చినారు, ఏది ఇది పైకే పైకే వాడిన తర్వాత మళ్ళీ ఈగుర్లు స్టెమ్ రావడము, మళ్ళీ అంత పూతలు ఫ్లవరింగ్ అంత రావడము అంతా జరిగింది. వేరే తోటలతో పోల్చుకుంటే పర్వాలేదు, వాడిన తర్వాత నా తోట బాగుంది అనిపించి మళ్ళీ మీకు కాల్ చేసి రమ్మన్నాను.
అవును సార్.
రమ్మని ఈ సంవత్సరం మొత్తం ఇది వాడదాం. ఇప్పుడు ఇంతకుముందు కొన్ని ప్రోడక్ట్లు వాడినాం, ఇవి నచ్చింది మనకు, సాటిస్ఫై సాటిస్ఫై అయినా, నేనైతే సాటిస్ఫై అయినా నేనైతే సాటిస్ఫై అయినా.
మీరైతే సాటిస్ఫై కదా సార్?
ఇటువంటి నూతన వ్యవసాయ ఉత్పత్తుల సమాచారం కోసం బయోఫ్యాక్టర్ వారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని నొక్కండి.